కొత్త ప్రభుత్వం, కొత్త రోడ్లు, కొత్త ఉత్సాహం.
రోడ్డు పక్కన 1.5 కోటి దాకా ఉంటున్నారు.
ఇంతకుముందు మునగ సాగు చేశారు అక్కడ.
నేను ఐడెన్సీ పద్ధతిలో వేసినటువంటి 6.
ఈ 2 ఎకరాల మీద మీరు ఒక 5-6 లక్షలు.
భూములు కొంచెం రేజ్ అయినాయి. కాయ 2 రూపాయలు అమ్ముకున్నా కూడా మాకు.
కేజీ 40 రూపాయలు లెక్క అమ్మినా డబ్బు వచ్చింది మాకు.
కాపు నెంబర్ 1 ఉంటుంది. మొలక తోట వచ్చేసి.
కర్షక మిత్ర ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం మునగ సాగులో యువరైతు అనుభవాలను తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి.
ఒకసారి నాటితే 2 నుంచి 3 సంవత్సరాల పాటు దిగుబడినిచ్చే బహువార్షిక వాణిజ్య పంట మునగ. మునగను గత 5 సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా సాగు చేస్తున్నారు. ఎక్కువ శాతం రైతులు మంచి ఆర్థిక ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. పంట సాగులో మార్కెట్ ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ జనవరి నుంచి మంచి ధర లభిస్తూ ఉంది. ఇప్పుడు మనం పల్నాడు జిల్లా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సమీపంలోని మునుగోడు గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామ యువ రైతు గణప వెంకట్రామరెడ్డి 2 ఎకరాల్లో హైడెన్సిటీ విధానంలో ఈ మునగ సాగు చేయడం కనిపిస్తూ ఉంది. సాధారణంగా ఎకరానికి 300 నుంచి 600 మునగ మొక్కలు నాటుతూ ఉంటారు. అయితే ఈ రైతు ఎకరానికి 1000 మొక్కలు చొప్పున నాటి ప్రస్తుతం మంచి ఆర్థిక ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. ఈ మునగ తోట చుట్టూ కూడా రక్షణ కవచంగా ఈ సోలార్ ఫెన్సింగ్ను ఏర్పాటు చేసి పశువుల నుంచి రక్షణ కల్పించారు. మునగ తోట మంచి ఆర్థిక ఫలితాలను ఇస్తుంది అంటున్న ఈ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటరామరెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ మునుగోడు గ్రామం చూస్తుంటే కొత్త ప్రభుత్వం, కొత్త రోడ్లు, కొత్త ఉత్సాహం. మీ మునగ తోట కూడా అలా కనిపెడుతుంది, నలుగురికి భిన్నంగా కనిపిస్తూ ఉంది. ఎలా ఉందండి ఇక్కడ వ్యవసాయం పరిస్థితి?
వ్యవసాయం పరిస్థితి బాగానే ఉందండి. అంతకుముందు మేము గతం రోజుల్లో పత్తి మిరదాట్లు వేసి చాలా ఇబ్బంది పడ్డాము. జనాభా తక్కువ పైర్లు ఏది ఏది వేస్తే బాగుంటుంది అనేది ఆలోచన చేస్తే మునగ తోట అనేది బాగా ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి నేనే ఐడెన్సీ పద్ధతిలో నేనే వేసానండి. అంతకుముందు 600 500 చెట్లు వేసేవాళ్ళు. నేను 1000 చెట్లు వేస్తే ఏం జరిగిద్దో చూద్దామని నేనే వేసాను. గాలి వానలకి ఎక్కడా కూడా డ్యామేజ్ కాకుండా బాగానే ఉంటుంది. అదొక ప్లస్ పాయింట్ అయింది మాకు.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత భూముల ధరలకు రెక్కలు వచ్చాయి.
రెక్కలు వచ్చినాయి
ఇప్పుడు వ్యవసాయాన్ని మర్చిపోయి రైతులు భూముల ధరలు లెక్కేసుకుంటున్నారు. మీ ప్రాంతంలో ఎక్కువగా అదే కనిపిస్తూ ఉంది. ఎలా ఉందండి?
అనిపించినా కానీ అందరూ ఏదన్నా కానీ వ్యవసాయం చేస్తేనే అందరూ నలుగురు అన్నం తినాలంటే ముందు వ్యవసాయం చేయాలి కండి.
ఇప్పుడు అమరావతికి ఎంత దూరం ఉండేది?
అంత 10 కిలోమీటర్లు అండి.
గతంలో ఎంత ఉండేది భూమి రేటు, ఇప్పుడు ఎంత ఉంది?
గతంలో వచ్చేవాడికి అంతా 10 లక్షలు ఉండేదండి. ఇవాళ ఆటోమేటిక్గా అసలు పనికిరాని పొలమే 40 లక్షలకి మా ఊర్లో కొంటున్నారండి.
రోడ్డు పక్కన
రోడ్డు పక్కన 1.5 కోటి దాకా ఉంటున్నారు.
1.5 కోటి, కోటికి తక్కువ లేదు.
1.5 కోటి దాకా, కోటికి తక్కువ లేదు.
మరి వ్యవసాయం ఎలా ఉందండి ఇక్కడ? ఏ పంటలు వేస్తారు?
ఎక్కువ మిర్చి అండి. మిర్చి, పత్తి. పత్తి కూడా ఈ సంవత్సరం ఏం జరిగిందంటే చాలా మటుకు తగ్గించేశారు. తగ్గించేసి మినుము, పుల్లజనగ అట్లాంటి వాటి మీదకి వెళ్ళారు.
ఎందుకని
ఎందుకనంటే కూలీ జనాభా ఎక్కువ అయిపోతుంది, ఈ మిర్చి రిస్క్ ఎక్కువైంది.
ఎక్కువైపోయింది?
దాంతో మార్కెట్ ఈ నల్లి ప్రభావం ఒకటైతే ఈ కూలీలు బెడద ఎక్కువగా ఉంది.
నల్ల తామర పురుగు
కోతలు కోయలేక దాన్ని మార్కెటింగ్ చేయటం కొంచెం ఇబ్బంది అయ్యి ఈ అంతర పంటలకి వెళ్తున్నారు, మినుమనంగా, పెసరనంగా.
ఇప్పుడు అంతా మెకనైజేషన్ రావాలి. అయితే అందరికీ అంటే భిన్నంగా మీ వ్యవసాయం ఆదర్శనీయంగా ఉంది. మునగేశారు. ఇంతకుముందు మునగ సాగు చేశారు ఇక్కడ ఎవరన్నా?
ఇక్కడ దగ్గరలో వేసారు కానీ దాని మీద కొంచెం బెటర్గా చేయాలని నేను ఐడెన్సీ పద్ధతికి వెళ్ళానండి.
మామూలుగా ఎన్ని మొక్కలు వేస్తారు ఎకరానికి?
అంతకుముందు ఎకరానికి 600, 500 వేసేవాళ్ళండి. నేను 1000 వేసానండి. 1000 అంటే ఎటు పట్టినా 80 అంగనాలు, 6.5 అడుగులు మొక్క వరుసల మధ్య.
సుమారుగా 6.5 అడుగులు మొక్కల మధ్య, వరుసల మధ్య.
అది ఎందుకు పెట్టానంటే రెండు పక్కల ట్రాక్టర్ పెట్టి, నాకు చిన్న ట్రాక్టర్ ఉందండి, చిన్న ట్రాక్టర్ పెట్టి రెండు పక్కల వ్యవసాయం చేయడానికి అనుకూలంగా ఉంటుందని చేశాను. 2 ఎకరాలు ములగ తోట వేసిన ఇంతవాటికి కూలీలు అనేది ఎక్కడ కూడా పెట్టల.
ఇప్పుడు ఎన్ని నెలలు అయిందండి నాటి?
9వ నెలలో నాటానండి. వేసిన అక్టోబర్లో 4.5 నెలల నుంచి మేము కాయలు అడపదడప కోస్తానే ఉన్నాం.
9 నెలలు అంటే అక్టోబర్లో. ఓ
ఈ సంవత్సరం కాకపోతే నల్లి బెడద కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం వెనకగా వచ్చింది, లేకపోతే ఇంకో కొంచెం ముంగలుగానే వచ్చేది.
తోటంతా అల్లుకుపోయింది ఒక రంగు. ఇప్పుడు ట్రాక్టర్ నడిపేది వీలు కాదు కదా.
కాదు,
ఎన్ని సంవత్సరాలు ఉండాలని వేశారు ఈ మొక్క?
ఇది 2-3 సంవత్సరాలు ఉండేటట్టుగా వేసామండి.
ఇప్పుడు మునగలో అనేక రకాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు తమిళనాడుకి చెందిన ఈ పెరియాకుళం PKM 1, 2 రకాలే బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి.
PKM 1
మీరు వేసిన వెరైటీ ఏంటండి?
PKM 1 అండి.
PKM 2కి దీనికి తేడా ఏంటండి?
PKM 1 అయితేనే దిగుబడి బాగుంటుంది. మా ఫ్రెండ్స్ వేరే వాళ్ళు కూడా PKM 2 వేశారు. ఆ చేను చూసి వచ్చాము. ఇది చూసినా కానీ ఎక్కడ 100 చెట్లకి 100 కాయలు కూడా అగపట్ల,
పెద్ద కాయలు కానీ కాయ ఎక్కువ ఉండదు.
కాయ ఎక్కువ ఉంటలా. ఈ వాళ్ళు కూడా ఇప్పుడు ఏం జరుగుతుందంటే నన్ను విత్తనాలు అడుగుతున్నారు. ఇప్పుడు విత్తనాలు అడిగి వాళ్ళు కూడా మేము ఇదే టైపులో వేయాలని వాళ్ళు కూడా చూస్తున్నారు.
ఈ 1 వెరైటీ ప్రత్యేకత ఏంటండి?
PKM 1 variety ఏంటంటే గుత్తులు గుత్తులుగా కాయలు పట్టడం, బాగా ఒకరోజు కోసిన తర్వాత ఒకరోజు 2 రోజులు ఉన్నా ఇబ్బంది ఏమి ఉండలేదండి.
చెట్టుకి ఎన్ని కాయలు వస్తాయండి?
చెట్టుకి ఒక 100 కాయలు వస్తాయని నా ఆలోచన.
చెట్టుకు 100 కాయలు వస్తే మీరు 1000 మొక్కలు వేశారు, దాదాపు 1000 మొక్కలు ఇంటూ 100.
100 లక్ష, 1 లక్ష అయినా కాయ రూపాయి కాడికి అమ్మినా కానీ 1 లక్ష రూపాయలు ఇన్కమ్ వచ్చిద్దని.
ఇప్పుడు మీరు 4 రూపాయలు 3.5 అమ్ముతున్నారుగా.
ఇప్పుడు 3.5, 4 రూపాయలు, 5 రూపాయలు కూడా నడిచిన రోజులు ఉన్నాయండి.
ఇప్పుడు యావరేజ్ మీద ఎన్ని కాయలు కోసారు మీరు?
యావరేజ్ మీద అంటే ఇప్పుడు ఇప్పుడే కదా వస్తుంది కాబట్టి ఒక 4-5 క్వింటాలు కోసామండి.
కిలోకి ఎన్ని కాయలు దూకుతాయి?
కిలోకి వచ్చేపాటికి 6 కాయల నుంచి సన్నకాయలు అయితే 12 కాయలు, 10 కాయలు, 12 కాయలు డ్రాప్ అండి.
సో యావరేజ్ మీద ఒక 10 వేసుకోండి.
10 కాయలు
కిలో ఇప్పుడు ఎంత అండి మీరు అమ్మేది?
35 రూపాయలు అమ్ముతున్నామండి.
అంటే కాయ 3.5 పడినట్టే.
3.5 పడినట్టే
మీరు చెప్పిన లెక్క ఎకరానికి 3.5 లక్షలు వచ్చినట్టే వస్తాయని.
వస్తాయని.
5 రూపాయలు ఇదైనా యావరేజ్ మీద 3 రూపాయలు వేసుకున్నా 3 లక్షలు వస్తాయి.
3 రూపాయలు వేసుకున్నాక 3 లక్షలు వస్తాయని ఆలోచన.
మునగ సాగు ఒక అద్భుతం అండి. ఇప్పుడు కిలో 10 రూపాయలు వచ్చిన సందర్భం కూడా ఉంది రైతులకి.
ఉన్నాయి ఉన్నాయి.
సో ఇది నాటిన విధానం ఏ విధంగా ఉందండి?
నేను ఐడెన్సీ పద్ధతిలో వేసినటువంటి సిచ్యువేషన్కి మూడు సార్లు వేసానండి.
విత్తనం నాటేశారా?
ఇత్తనం కాదండి, ఫస్ట్ ఇత్తనం నాటాము. ఇత్తనం నాటితే 600 చెట్లే బతికినాయి ఎకరానికి.
ఎకరానికి.
తర్వాత ఏం జరిగింది, మళ్ళీ ఇత్తనాలు తీసుకొచ్చి గ్లాసుల్లో వేసి నాటి అది దాన్ని ఏం చేశానంటే 2 రకాలుగా నాటాను. కాయ అంత ఎందుకంటే అట్లా ఎందుకు నాటానంటే కాయ ఎప్పుడు దీర్ఘకాలం ఎక్కువ రోజులు రావాలని.
అంటే ఏం మార్పు ఉంది దాంట్లో?
మార్పు అంటే కొన్ని చెట్లు ఏమో ముదురు చెట్లు అవపడతాయండి. చేలో ఒక 600 చెట్లు 700 చెట్లు ముదురు చెట్లు అవపడతాయి, వాటికి ముందు వస్తాయి కాయలు. ఈ రెండోసారి వేసి రెండోసారి వస్తాయి, మూడోసారి వేసి మూడోసారి వస్తాయి.
దీనివల్ల ఏంటంటే కాపు ఎక్కువ కాలం కొనసాగుద్ది.
ఎక్కువ కాలం కొనసాగాలని నా ఆలోచన.
మీకు ఎప్పుడు పడింది కాపు?
గత నెల రోజుల నుంచి మాకు వస్తానే ఉన్నాయండి.
రోజుకి ఎన్ని కాయలు కోస్తున్నారు?
రోజుకి ఫస్ట్ వచ్చేపాటికి 2 ఎకరాల మీద ఒక 30 కేజీలు 20 కేజీలు అట్లా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు వచ్చేపాటికి కింటాకి వెళ్ళిందండి.
కింటా కోస్తున్నారు.
కింటాకి వెళ్ళింది. ఇంతవరకు నేను మార్కెట్కి ఏం వేయలేదు, కోసినట్టు ఇంటికాడికి వచ్చి తీసుకెళ్తున్నారు.
ఈ తోట చూస్తుంటే ఎక్కడ కూడా ఒక్క మొక్క పడిపోలా. కారణం ఏంటి?
ఒక్క మొక్క పడిపోలేదంటే ఇదే దగ్గర దగ్గరగా ఉండటం వల్ల, గాలి అనేది పట్టకుండా ఉండటం వల్ల ఎక్కడ ఒక మొక్క పడలా. మునగ తోటలో ఎక్కువగా నేను చూసి వచ్చినటువంటి తోటలో ఎక్కడ గ్యాపులు ఎక్కువ వెళ్తాయి.
తీసుకున్నారు.
మా చేతిలో అనేది ఎక్కడ కూడా 2000 చెట్లకి ఎక్కడ కూడా ఒక గ్యాప్ అనేది లేదు.
ఓకే, చెట్టుకి కనపడితే ఒక 50 కాయలు కనపడుతున్నాయి, ఒక మొక్కకు 10 కాయలు కనపడుతున్నాయి. దిగుబడి అయితే ఆశాజనకంగానే ఉంది, పూత మీద ఉంది.
ఉంది.
వెంకటరామరెడ్డి గారు, మీ తోట చుట్టూ కూడా సోలార్ ఫెన్సింగ్ వేశారు.
వేసానండి.
ఎందుకు వేశారు?
మాకు ఏం జరిగిద్దంటే దగ్గరలో ఉన్నటువంటి లంకావులు ఉన్నాయండి మాకు. లంకావులు బెడద ఒకటి, ఎండాకాలం పశువులు వదిలి పెడతారు ఇక్కడ.
ఓకే,
దానికి ఏం జరిగిందంటే ఈ సోలార్ ఫెన్సింగ్ సెట్ చేసాం. ఎక్కడ కూడా ఒక గేదైనా ఒక కుక్క అయినా ఒక కోతి అయినా ఏది రావట్లేదండి.
ఈ ప్యానల్ ఎంత అండి ఇది?
ఇది వచ్చేపాటికి 12,000 అయిందండి.
ఎంత వాట్స్ ఇది?
ఇది 15 ఎకరాలకి వేయచ్చు అంట. కరెంట్ బాగా కొట్టిద్దండి. మేము దగ్గరుండి గేదెలు అసలు గేదెలు వచ్చినప్పుడు కూడా చూస్తూనే ఉంటాం ఏం జరిగిద్దా అని. షాక్ కొట్టి ఉరుకుతూ ఉంటాయి.
ఓకే,
ఏం కాదు పశువులకు, ఏం కాదండి.
ఏం కాదు,
పశువులకైనా మనుషులకైనా కుక్కలకైనా ఏమీ కాదు. కాకపోతే ఈ మధ్యలోకి రావు, ఇక మధ్యలోకి రావు.
మధ్యలో రావేమో.
ఇంకా
ఈ ప్యానల్ మొత్తం బోర్డు మీరే బిగించారా?
మేమే బిగించానండి.
12,000 అయింది మొత్తం
12,000 అయింది. తోట మొత్తం రాళ్ళు బోర్డు మొత్తం ఏదన్నా కానీ 60,000 దాకా ఖర్చు వచ్చింది నాకు.
చుట్టూ 2 ఎకరాలకి.
2 ఎకరాలకు 60,000 దాకా వచ్చింది ఖర్చు.
తీగ వేసినట్టున్నారు కదా, ఈ తీగకి ఎంత ఖర్చు అయింది?
తీగేసానండి. ఈ తీగ వచ్చేపాటికి 2,000 రూపాయలు తీగ అయింది ఖర్చు. ఈ స్తంభానికి వచ్చేపాటికి నేను అద్దెంకి దగ్గర నుంచి తెప్పించాను రాళ్ళు. ఒక్కొక్క రాయి వచ్చేపాటికి 300 రూపాయలు ఖర్చు అయింది.
80 రాళ్ళు తెప్పించామండి. 20 అడుగులు 20 అడుగులకి వేసాము. వేస్తే బ్రహ్మాండంగా ఉంది, మాకు ఇబ్బంది ఏం లేదు, రక్షణ బాగుందండి చేనుకి.
ఓన్లీ వైరుకు ఓన్లీ 2000 అయింది.
వైర్కి 2000.
దీని కనెక్షన్ ఎలా ఇచ్చారు?
దాని కనెక్షన్ ఏముంది, ఆ సోలార్ బాక్స్లో నుంచి ఒక వైర్ ఇక్కడ సెట్ చేసామండి. ఇక్కడ
చిన్న వైరు. దీనికి ఒకటే ఉందిగా వైరు.
ఇక దీనికి ఒకటే ఉంది. ధరలకు వచ్చేపాటికి మూడింటి కనెక్షన్ ఉంటుంది.
ఓహోహో.
ఇక్కడ కింద కోతి కానీ కుక్క కానీ దీనికి పని చేసిద్ది. ఇక ఈ రెండో గేదెలకి ఆవులకి వీటికి పని చేసిద్ది. ఇంకా నీకు ఎక్కడా కూడా ఒక్కటి కూడా రాదండి.
ఓకే.
ఇంకా ఇది వినుకొండలో తెచ్చామండి.
ఎక్కడి నుంచి తెచ్చారు మీరు ఇది?
ఈ సోలార్ ఉండటం వల్ల మనం ఆఫీస్కి వచ్చినట్టు రావచ్చు, వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
దీని గ్యారంటీ ఎంత ఇచ్చారు? ఇది
గ్యారంటీ ఇచ్చేపాటికి ఒక సంవత్సరం గ్యారంటీ ఇచ్చారండి.
ఎన్నేళ్ళు పనిచేస్తున్నారు?
పనిచేయటం లైఫ్ ఎన్నాళ్ళనే పనిచేసిద్ది అన్న.
మునగ తోట విత్తనం వేసాము. మొక్క పంగలు బాగా విస్తరించి పెరగాలంటే పోషణ ముఖ్యం. దానికి పించింగ్ అనేది చేయాలంటారు. మీరు ఎప్పుడెప్పుడు ఎలా చేశారు
మేము 2 అడుగుల కాడి నుంచి ఇంకా అడుగు అడుగుకి 5 సార్లు 6 సార్లు చేసామండి.
పించింగ్? అంటే తలలు తుంచారా?
తల దంచటమే, చేతికి అందినంత వాటికి చేసామండి. పించింగ్ చేయలేదనుకో, చేయకపోతే ఏం జరిగిందంటే ఎక్కువ ఎత్తు వెళ్ళి రేపొద్దున కాయలు కోయాలన్నా కానీ చాలా ఇబ్బంది అండి.
ఇది మొక్క ఇరిగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది.
ఇరిగిపోయే ప్రమాదం ఉంది. కాయలు కోయాలన్నా ఇబ్బంది ఏముంది.
ఇప్పుడు మీది ఎలా ఉంది?
మాది వచ్చేపాటికి ఎక్కడ పట్టినా అంత కింద నుంచి చిల్లలు వచ్చినాయి. కింద నుంచి చిల్లలు వచ్చేపాటికి ఏం జరిగిందంటే కాయలు పడ్డకాయలు పడ్డట్టు కిందకి కొమ్మలు కిందకి దిగిపోతున్నాయి.
అంటే ఒక్కో చెట్టుకి 4-5 కొమ్మలు వచ్చినాయి.
4-5 కొమ్మలు వచ్చినాయి, 4-5 కొమ్మలు కూడా కిందకి దిగిపోతున్నాయి. చెట్టు మీద భారం లేదు. వచ్చిన కాయలు వచ్చినట్టు మేము కోసేస్తున్నాం.
సో పించింగ్ చేస్తే ఎక్కువ కొమ్మలు వస్తాయి, కాపు ఎక్కువ వస్తుంది.
ఎక్కువ కొమ్మలు వస్తాయి, ఎక్కువ వచ్చింది. అదండి.
సో ఇప్పుడు ఎకరానికి మీరు 1000 మొక్కలు నాటారు. నీటి యాజమాన్యం కీలకం కదా, ఏం చేశారు?
నీరు మామూలుగా బోదెలు తోలామండి.
ఎన్ని రోజులకు ఒకసారి తడిస్తారు?
మేమంతా బేటకు వచ్చి చేను బేటకు వచ్చిందంటే 20 రోజులకి, నెల రోజులకి, జనవరి దాటిన కాడి నుంచి ఇక ఇస్తూ ఉంటాం నీళ్ళు.
ఇది నల్లరేగడి కదా, మరి మీ తడులు అంటే మామూలుగా తేలిక నేలల్లో అయితే తడుల మధ్య దూరం తక్కువ ఉండాలా, మరి మీరు ఎలా ఉంది సారు?
నల్ల రేగడి కదా బట్టి. మేము వచ్చేపటి నెలకు ఒకసారి పెడుతున్నామండి.
ఓకే, సరిపోతుంది.
సరిపోతుంది.
మునగ నాటడం ఒక ఎత్తు, మునగ పెరుగుదలకు తీసుకునే సంరక్షణ చర్యలు అనేవి చాలా కీలకం.
అటు రెండు పక్కల మేము గొర్రెలు గుంటకలు తోలామండి. గొర్రెలు గుంటకలు తోలితే ఏం జరిగిందంటే చేలో ఎక్కడ కూడా కలుపు అనేది ఎక్కడ రాలేదు. తర్వాత అనేది ఈ బోదెలు అనేది నెట్టాము. ఈ వాటర్ నీళ్లు కట్టాలి కదా, నీళ్లు కట్టడానికి ట్రాక్టర్ పెట్టి బోదెలు నెట్టేసాం.
కలుపుకి ఏం చేశారు?
కలుపుకి ఇంకా అసలు ఏం జనాన్ని పెట్టి తీపిలేదండి. మేమే ఎక్కడన్నా పడితే అంతా ఒక ఇద్దరు ముగ్గురు మనుషులే కానీ మేమే తీసాము.
మొక్క ఎదుగుదలకి పోషకాలు చాలా ముఖ్యం కదా, ఏం చేశారు?
మా చేను కొంచెం బలం ఉండటం వల్ల ఎరువులు పెద్దగా ఏం వేయలేదు. డిఏపి వేసామండి. డిఏపి ఫాస్ఫేట్ అనేది అంతా అదొక బస్తా ఇదొక బస్తా అంతే, తక్కువే.
ఎకరానికి ఎంత వేశారు? తర్వాత
యూరియా అమోనియా ఇచ్చామండి మధ్యలో.
మధ్యలో ఎకరానికి ఒక కట్ట చొప్పున ఇచ్చారా?
అదొకట రెండు మీద 2 ఎకరాల మీద అదొకట్ట ఇదొకట్ట ఇంకంతే. ఏం
దీనికి పూతలో పురుగు వస్తుంది కదా,
పూతల పురుగు తగలలేదండి.
ఫస్ట్ ఏం జరిగింది, నల్లి వచ్చింది ఫస్ట్లో. ఇంకా ఆ నల్లికి కూడా ఎక్కువ మందులు కొట్టాలంటే ఇంక సరిపోవాలి అన్నట్టుగా మామూలుగా కొన్నాళ్ళు నీళ్ళు పెట్టి మామూలుగానే ఉన్నాం. మిర్చి తోటకైనా ఏ తోటకైనా కింద నెమ్ముంటే ఆ నల్లి పెద్దగా ఏం చేయదు. కాకపోతే కొన్ని పూతలు రాలిపోయినా మునగ తోటకేముంది, ఎప్పుడు వారంలోనే మళ్ళా పూత వచ్చిద్ది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. పై మందు వచ్చేపాటికి నవక్రాన్ని కొట్టామండి. దీనికి నవక్రానే ఎక్కువ కొట్టాలండి. నవక్రాన్ని వేరే మందులు వేస్తే ఏం జరిగిద్ది అంటే ఆకు రాలిపోయిద్ది. నవక్రానే 50 ml నుంచి 60 ml వేయటం కొట్టడమేనండి. ఇది 20 లీటర్ల ట్యాంకీకి పోరుకు రాకుండా పూత నిలబడటానికైనా ఇక దానికి కావాల్సింది ఏంటంటే నవక్రానే.
20 లీటర్ల ట్యాంక్కి. సాధారణంగా అటు ఉండవల్లి, పెనుమాక ఏరియాల్లో జూన్ జూలై వరకే ఉంచుతారు మునగ తోటని, తర్వాత తీసేస్తారు. అంటే అక్టోబర్లో నాటిన తర్వాత జనవరి నుంచి కోతలు మొదలెడతారు. ఒక 5 నెలల పాటే దిగుబడి వస్తుంది వాళ్ళకి. మరి మీ ప్రయత్నం ఎలా ఉంది?
మా ప్రయత్నం ఏంటంటే వచ్చిన నాళ్ళు ఉంచడం అన్న రెండు వచ్చేపాటి తర్వాత వచ్చేపాటికి రెండు పక్కల్లో ఉన్నటువంటి సాళ్ళు కట్ చేసేసి సెంటర్లో వేస్తామండి. సెంటర్లో వేసి బీరవిత్తనాలు నాటుతాం. పందిరేసే పని లేకుండా బీర తోట కూడా అయిద్దండి,
సో ఈ మోళ్ళు పట్టుకుని అది ఎగబాకుద్ది.
ఎగబాకుద్ది. అది నా ఆలోచన.
సో ఇప్పుడు మీరు ఎకరానికి 1000 మొక్కలు వేశారు. మీరు దిగుబడిని ఏ విధంగా అంచనా వేస్తూ ఉన్నారు?
అంచనా అంటే చెట్టుకి ఒక 100 కాయల కాడికి 1 లక్ష కాయలు అయితే చాలు అనుకుంటున్నామండి.
అంటే ఖర్చు ఆదాయ వ్యయాల మీద ఒక అంచనా ఉండాలి కదా, మీరు ఏ విధమైన అంచనాతో ఉన్నారు?
అంచనా అంటే దీనికి 50,000 కాడికి ఎక్కువేం కాదండి ఎకరానికి.
ఎకరానికి ఖర్చు
2 ఎకరాల మీద 1 లక్ష రూపాయలు అవుతాయండి. ఒక చెట్టుకు వచ్చేపాటికి 100 కాయలు కాసిన ఈ లిస్టు అనేది 2 రూపాయలకు పడిపోయినా కానీ 2 లక్షలు వస్తాయని మాకు ఒక ధైర్యం ఉందండి ఎకరానికి.
ఒక ఎకరానికి.
అది
అదే ఇప్పుడు 3.5 5 రూపాయలు కూడా అమ్మారు కదా మీరు, ఇప్పుడు ఎలా ఉందండి?
అమ్మామండి.
ఇదే రేటు ఉంటే పరిస్థితి ఏంటి?
ఇదే రేటు ఉంటే 5 లక్షలు వస్తాయని ధైర్యం ఉందండి,
సో ఈ 2 ఎకరాల మీద మీరు ఒక 5-6 లక్షలు తీసే అవకాశం ఉంది.
అవకాశం ఉందండి.
ఇతర పంటలతో కంపేర్ చేస్తే మునగ సాగు గురించి మీరు ఏం చెప్తారు?
మామూలుగా 4 పంటలతో పాటు ఈ పంట కూడా వేసుకోదగ్గ పంటే అది.
ఓకే, ఇది బాగా వస్తుంది కదా అని అందరు ఇది చేస్తే
అందరూ ఇదే వేసినా కానీ ఇబ్బంది పడతాం, అన్నీ ఉండాలి, దాంట్లో ఇది ఒకటి.
ఓకే. ఇప్పుడు మీరు మునగ విత్తనోత్పత్తి చేస్తున్నారు కదా, విత్తనాలు సప్లై చేస్తారా?
విత్తనాలు కూడా సప్లై చేస్తానండి.
మరి ఒక్కో చెట్టుకి ఎన్ని కాయలు వదులుతారు?
ఒక్కో చెట్టుకి బాగా బలంగా ఉన్నటువంటి చెట్టుకి మొదలు దగ్గరలో ఉన్నటువంటి కాయల్ని మంచి బలమైన కాయలను వదులుతానండి. కొమ్మకు ఉన్నటువంటి కాయలు వదిలిపెడితే కొమ్మలు ఇరిగిపోతాయి చెట్లు. మొదలుకు దగ్గరలో ఉన్నటువంటి కాయలు కానీ వదిలితే ఎక్కడ కూడా చెట్టు ఇరగడానికి ఆస్కారం ఉండదు. అది
సో విత్తనోత్పత్తి వల్ల అదనంగా ఒనగూరే ప్రయోజనం ఏంటండి?
ఆ ఎకరానికి 1 లక్ష రూపాయల దాకా వస్తాయని అదొక ధైర్యం ఉంది.
సో ఇతర పంటలతో పాటు మునగ సాగులో కూడా ముందుగా వెళ్తూ ఉన్నారు. సో మీ తోటి రైతులకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటండి?
మా తోటి రైతులకు ఇచ్చేటువంటి ఇదేంటంటే ఇవాళ ఉన్నటువంటి సిచ్యువేషన్కి 400 రూపాయలు కూలైంది, ఒక పూట పని అయింది. కాబట్టి ఏ పైరు అయితే తక్కువ జనాభాతో పని అయిద్దో హార్వెస్టింగ్ చేయడానికి మిషనరీ మీద ఎక్కువ ఏ విధంగా అయితే ఉంటారో అట్లాంటి పైర్లు వేసుకోవడమే కరెక్ట్ అని నేను అంచనా అండి.
మునగ సాగు గురించి వెంకటరామరెడ్డి తండ్రి సత్యనారాయణ రెడ్డి ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
సత్యనారాయణ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ ప్రాంతం రాజధానికి దగ్గరగా ఉంది, మీలో కూడా చాలా ఉత్సాహం కనపడతా ఉంది.
దగ్గరగా ఉందండి.
కారణం ఏంటంటారు?
ఏముందండి, మామూలుగా ఇప్పుడు రియల్ ఎస్టేట్ కొంచెం పెరిగింది, దానివల్ల భూములు కొంచెం రేజ్ అయినాయి.
సంతోషం అనేది మీ కళ్ళలో కనపడతా ఉంది. అంటే ఎంత రైజ్ అయినా మనం భూమిని ఆధారం చేసుకుని మనుగడ సాగించేవాళ్ళం, రేట్లు చూసి ఆనందపడేవాళ్ళం, కానీ భూములు అమ్ముకోవాలనే ఆలోచన తక్కువ.
వ్యవసాయం చేయాల్సిందే.
ఏమంటారు మీరు?
భూములు అమ్మాలనేం లేదండి.
కాకపోతే ఇక్కడ కాకపోతే ఇంకోసారి కొంటాం, అదొక ఉత్సాహం.
మాకు ఒక 8 ఎకరాలు ఉంది. నాకేం అమ్మాలా చెయ్యాలని నాకేం లేదు. కాకపోతే ఏంటంటే పిల్లోడికి వెనకుండి ముందు ప్రోత్సహించడమే పిల్లోడిని.
ఒకప్పుడు 8 ఎకరాల భూమి 8 లక్షల నుంచి 10 లక్షలు అయినప్పుడు ఒక ఆనందం. ఇప్పుడు 10 లక్షల నుంచి దాదాపు 50 నుంచి కోటి అయింది ఇప్పుడు. మీరేమంటారు?
ఎప్పుడైనా మనకు అసలు భూమిని నమ్ముకుంది, మేము చేయగలిగేది ఏం లేదు కదా. మేమైనా ఉద్యోగస్తులం కాదు.
ఓకే, ఇప్పుడు ఈ మునగేశారు కదా కొత్తగా మీరు, మీకేమనిపిస్తుంది?
కొత్త చేసామండి, మా పర్లేదండి. మేము పెద్దగా కూలీలను పెట్టింది ఏం లేదు, ఇక్కడ ఖర్చు పెద్దగా ఏం లేదు కాబట్టి కొంచెం మార్కెట్లో నిలబడ్డాము ఈ సంవత్సరం. తోట కాసింది, కాయ 2 రూపాయలు అమ్ముకున్నా కూడా మాకు ఎకరానికి 2 లక్షల రూపాయలు వస్తాయని ఆదాయం నమ్మకం ఉంది. ఇప్పుడు ఇక్కడ మార్కెట్ 35 రూపాయలు చేసి ఇక్కడ ఇంటికాడనే అమ్ముతున్నాము. ట్రాన్స్పోర్ట్ ఖర్చు లేదు, కమిషన్లు లేవు, ఏమీ లేవు.
మార్కెటింగ్ ఇబ్బంది లేదు.
రోజు మామూలుగా ఉదయాన్నే మా అబ్బాయి నేను ఇద్దరం వస్తాము. తట్టలోళ్ళు వస్తే ఆర్డర్లు ఇస్తుంటారు, దాన్ని బట్టి కింటాలోపు కోస్తుంటాం కాయ.
మీరే కోసేసుకుంటారు.
మేము ఇద్దరమే కోసుకుంటాము, మేము ఇంటికి తీసుకెళ్తాం బండి మీద.
ఇప్పుడు ఇతర పంటలతో పోలిస్తే మునగ సాగు ఏ విధంగా ఉందండి?
ములసాగు బాగుందండి. కాపాడ కాపు పూత దిగుబడి బాగుంది, బాగుంది కదా.
ఈయన ఎకరానికి 1000 మొక్కలు వేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ మొక్క అంటే ఇది మొక్క వచ్చాను 100 కాయలు కాసినాడా కేజీ 40 రూపాయలు లెక్క అమ్మినా డబ్బు వచ్చింది మాకు. ఇప్పుడు ఈ పత్తి మీద అవి ఏమండి దానికి సరిపోతున్నాయి. ఇవన్నీ ఇదే నేను అనిపిస్తుంది కాపు.
మీరేమంటారండి?
బాగుందండి కాపు. ములగ తోట వచ్చేసి కాపు బాగా కాస్తుంది. పత్తి మిర్చి కంటే కాపు నెంబర్ 1 ఉంటుంది. ములగ తోట వచ్చేసి సంవత్సరం మీద 2 కాపులు వచ్చేసిద్ది.
రెండు కాపులు.
ఆదాయం వచ్చేసి సంవత్సరానికి వచ్చేసి 2 లక్షలు 3 లక్షల దాకా ఆదాయం ఉండిద్దండి. నెంబర్ 1గా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.